హాయ్ ఆల్, ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? లేదు అంటే అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక ఏం చేస్తారు అనేది కామెంట్ చేసేయండి. మాది మొబైల్ షాప్ అని చాలా వరకు తెలుసు అందరికీ కూడా. సో మొన్న ఒక మేడము ఆండ్రాయిడ్ మొబైల్ పట్టుకొని వచ్చి ఫొటోస్ వీడియోస్ డిలీట్ అయిపోయాయి, కొంచెం చూడమ్మా అనేసి అన్నారు. ఏమైంది అంటే రీసెంట్గా తను కీప్యాడ్ మొబైల్ నుంచి టచ్ మొబైల్ అనేది వాడడం మొదలుపెట్టారు. తనకు ఒకే ఒక కిడ్ అనమాట, పాప. తను ఫిఫ్త్ సిక్స్త్ షో అవుతుంది. ఓకే అయిపోయింది, బాగానే ఉందంతా. తను చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటుంది, అందులో ఏం లేదంటే జస్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఇలానే చేసుకుంటుంది. ఇప్పుడు పిల్లలందరూ చేస్తున్నారు కాబట్టి తనకి ఇంట్రెస్ట్ ఉండి చేసుకుంది. అయితే ఆ వీడియో స్టోరేజ్ ఎక్కువైందని ఆ మేడం డిలీట్ చేయమంటే ఈ పాప డిలీట్ చేస్తారు. డిలీట్ చేసిన తర్వాత మమ్మీ నా వీడియోస్ నువ్వు డిలీట్ చేస్తావు, నేను నీతో మాట్లాడను, జీవితంలో నీ ముఖం చూడను అనేసరికి ఆవిడ ఒకే ఒక పాప వల్ల పరిగెట్టి పరిగెట్టి వచ్చి నా దగ్గర అవి రీస్టోర్ చేయమని చెప్పారు. పర్మనెంట్గా అవ్వలేదు కాబట్టి నేను రీస్టోర్ చేస్తాను. అదే పొజిషన్లో మీరు ఉంటే ఏం చేస్తారు అనేది కామెంట్.